గంగ ఆఫీస్కి అయితే కారులో బయలుదేరుతూ ఏదో ఆలోచిస్తూ కొంచెం బాధపడుతూ ఉంటుంది అనమాట. సడన్గా అయితే రోడ్డు అడ్డగా చెంగయ్య నిల్చున్నాడు అనమాట. కారు అయితే చాలా స్పీడ్గా వస్తుందన్నమాట. వచ్చి సడన్గా బ్రేక్ వేస్తాడనమాట గంగయ్య చెంగయ్య ముందనమాట డ్రైవర్ అయితే. తనైతే చాలా కోపంగా చూస్తున్నాడు చెంగయ్య అయితే గంగ వైపు. గంగ అయితే బయటికి వస్తుంది. ఏంటి రోడ్డుకి అడ్డంగా నిల్చున్నారు అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. అంటూ ఉంటే నువ్వు మీ నాన్న కలిసి బాగానే కుట్రలు ఆడుతున్నారు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటున్నాడు అనమాట. తనకేమో అర్థం కావట్లేదు, ఏం కుట్రలు చేస్తున్నాము అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. నువ్వు మీ నాన్న కలిసి బాగానే కుట్రలు పన్నుతున్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు అనమాట. తినైతే చాలా బాధపడుతుంది. మేమేం కుట్రలు అంటుంది, మేమేం చేసాం కుట్రలు అని చెప్పేసి అంటూ ఉంటే, మీ నాన్న చెప్పాడులే, మా అమ్మాయి ఆఫీసర్ అయింది అని చెప్పేసి మీ కొడుకుని జాబ్ మానిపిస్తున్నారా అని చెప్పేసి అయితే అంటున్నాడు. మేము ఎవరికి భయపడేది లేదు, మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు నా కొడుకు గంగాధరు అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. నన్ను రెచ్చగొడితే ఎలాగుంటుందో, నన్ను భయపెడితే ఎలా ఉంటుందో చూపిస్తాను, ఇప్పుడు ఎవ్వరికి భయపడేదే లేదు అని చెప్పేసి అయితే చెంగయ్య వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉండిపోయింది, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఇతను అని చెప్పేసి అయితే. గంగాధరు నీకెప్పటికీ సొంతం కాడు, ఎప్పటికీ నీవాడు కాదు అని చెప్పేసి అంటున్నాడు అనమాట చెంగయ్య. అక్కడ ఉన్న గంగ అయితే అలా ఉండిపోయింది అనమాట షాక్లో. If you like this video please like, share, subscribe friends.